హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కస్టర్డ్ పౌడర్తో కేక్ని ఈజీగా ఎలా చేయాలని చూద్దాం. ఈ కేక్ రెసిపీని చేయడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా వచ్చిందో. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు అండి. 2-3 డేస్ మనం బయట పెట్టుకున్నా కానీ చెడిపోదు. చాలా ఫ్లఫీగా వచ్చింది కదా. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా తయారు చేసే బౌల్ని తీసేసుకొని దానికి అడుగున ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఆ తర్వాత బటర్ పేపర్ని ఉంచేసుకొని, మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే A4 sheet ఉంటుంది కదా, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఇలా A4 sheet కూడా ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మైదాన్ని చల్లుకుంటే సరిపోతుంది అండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోనికి హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని అలాగే పావు కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ని మీరు పౌడర్ చేసుకొని వేసుకోండి. మనం డైరెక్ట్గా వేసేసామంటే మిక్స్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం ఆయిల్ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా తీసుకోవాలి. మీ దగ్గర మెజరింగ్ కప్స్ లేకపోతే ఇలా టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితో కానీ లేకపోతే కప్స్తో కానీ ఇలా మెజరింగ్ చేసుకొని యాడ్ చేసుకున్నారంటే మనం చేసే cake అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. యాడ్ చేసిన పెరుగు అలాగే షుగర్ పౌడర్ ఆయిల్ అనేది ఇందులో మూడింటిని మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలకుండా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వైట్గా వచ్చేస్తుందండి మనం మిక్స్ చేస్తుంటేనే. తర్వాత ఇందులోనికి డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు మైదాని అయితే తీసుకుంటున్నానండి. కప్పులోకి యాడ్ చేసేటప్పుడు స్పూన్తో వేసుకొని లెవెల్గా చేసేసుకొని యాడ్ చేసుకోండి, లేకపోతే ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అలా జరుగుతుంది. ఈ విధంగా మైదాన్ని చల్లించుకున్న తర్వాత నెక్స్ట్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ను జల్లించుకొని యాడ్ చేసుకోవడం వల్ల మనకి అక్కడక్కడ ఉండల్లాగా ఉంటాయి కదా, అవన్నీ రిమూవ్ అయిపోయి మనకి స్మూత్గా ఫ్లఫీగా వస్తుందండి cake అయితే. తర్వాత ఇందులోనికి బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనికి పావు టీ స్పూన్ వంట సోడాని అయితే యాడ్ చేసుకోవాలండి. కంపల్సరీగా బేకింగ్ పౌడర్ వంట సోడాని యాడ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా cake అనేది ఫ్లఫీగా వచ్చేస్తుంది. వీటిని జల్లించుకొని ఈ మైదా అలాగే కస్టర్డ్ పౌడర్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి టైట్గా అవుతుంది కదా, ఆ స్టేజ్లో హాఫ్ కప్ వరకు మిల్క్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుని వేసుకోండి, ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేసేసామంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవుతుంది కదా, అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా హాఫ్ కప్పు పాలైతే కరెక్ట్గా సరిపోయాయండి. మనం తీసుకున్న 1 కప్పు మైదా అలాగే 3 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్కి పర్ఫెక్ట్గా సరిపోతాయండి పాలైతే హాఫ్ కప్పు. తర్వాత ఇందులోనికి వెనిలా ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి వెనిలా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇందులోనికి యాడ్ చేయని కూడా అవసరం లేదండి. ఇక్కడ నేను కొంచెం అయితే యాడ్ చేశాను, నా దగ్గర ఉంది కాబట్టి.
ఇందులోనికి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకొని చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా వస్తుంది మన cake అయితే. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత cake టిన్ని తీసుకొని అందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను హాఫ్ వరకు యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోనికి టూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మధ్యలో మిగిలిన పిండిని కూడా దీనిపైన వేసేసుకోవాలి. మధ్యలో టూటీ ఫ్రూటీని వేసుకొని చేసుకోవడం వల్ల మనకి cake అనేది చాలా tasty గా ఉంటుందండి. మధ్య మధ్యలో అక్కడ తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. ఇలా పిండి మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిపైన కూడా టూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టిన్ని అయితే మనం ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత దీనిని నెమ్మదిగా తీసేసుకొని మనం గ్యాస్ మీద 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత అయితే అందులోనే గ్యాస్ మీదైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓవెన్లో అయితే తీసుకుంటున్నానండి. నేను ముందుగా 10 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకున్నానండి, 100 డిగ్రీ దగ్గర పెట్టేసుకొని తర్వాత దీనిని 30 మినిట్స్ దగ్గర టైం సెట్ చేసేసుకొని ఇందులో పెట్టేశాను. మనకి పర్ఫెక్ట్గా తయారైపోతుంది cake అయితే. నేను cake టిన్ని పెట్టేటప్పుడు ఓవెన్లో మీకు చూపించలేదు కదా, ఏమనుకోద్దండి. ఒక చేత్తో మొబైల్ పెట్టుకున్నాను, ఇంకొక చేత్తో దీన్ని టిన్ పెట్టుకొని పెట్టాలంటే హాట్గా ఉంటుంది కదా, కాలుతుంది అనేసి ఇలా డైరెక్ట్గా పెట్టేసిన తర్వాత మీకు చూపించాను. ఇక్కడ నేను కొంచెం చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి పైన వరకు కూడా బేక్ అయిపోయిందో. టిన్ను మొత్తం చల్లారిన తర్వాత నైఫ్ని తీసుకొని ఇలా సైడ్స్కి మనం అన్నామంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది cake అయితే. మనం చల్లారిన తర్వాతనే అనాలండి, హాట్గా ఉన్నప్పుడు అన్నామంటే cake అనేది ఇరిగిపోతుంది. దానికి సరిపడే ప్లేట్ తీసుకొని రివర్స్ తిప్పుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది మన cake అయితే. cake టిన్ని కంటుకోకుండా ఈజీగా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోద్దండి. పీసెస్గా కట్ చేసుకుని మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే 1 వీక్ వరకు తినేసేయచ్చు. కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching.